యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. గలతీయులకి రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనం నుంచి 18వ వచనం వరకు. ఈ మొదటి ఆరంభ వచనాల్లో చూసినట్లయితే మొదటి వచనంలో అపోస్తలుడైన పౌలు చాలా ఉగ్రతతో, చాలా ఆవేదనతో, చాలా రోషముతో ఆయన గలతీ సంఘం వారితో ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఓ అవివేకులైన గలతీలారా అని ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. వాస్తవంగా గలతీలు అంత అవివేకమైన పని ఏం చేశారు అని అంటే, వాళ్ళు సువార్త, ఏ సువార్త అయితే వారికి ప్రకటించబడతా వచ్చిందో ఆ సువార్త నుంచి వారు వైతొలగిపోయి వేరొక సువార్తను నమ్ముతా ఉంటున్నారు. అందుకే ఆయన ఎంత దూరం వెళ్ళి అపోస్తలుడైన పౌలు ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక మొదటి వచనంలో అంటున్నాడు, మీకేమన్నా చేతబడి చేశారా? ఎవరన్నా మిమ్మల్ని ఏమన్నా మభ్యపెట్టి మిమ్మల్ని ఏమన్నా మరులు చేశారా? మీరు ఇట్లాంటి మోసంలో ఎట్లా పడ్డారు అని మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన ఎవరి గురించి ప్రస్తావిస్తున్నాడు అని అంటే, వారి మధ్యలో ఉంటున్న హెబ్రీయులైన క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ధర్మశాస్త్రమును మనం పాటించడం బట్టి నీతిమంతులం అవుతాము, యేసు ప్రభు కూడా కావాలి, ధర్మశాస్త్రం కూడా కావాలి, ఉట్టి కృపని బట్టి ఉట్టి విశ్వాసమును బట్టి ఎవరు రక్షించబడరు అనే సిద్ధాంతాన్ని ఈ యొక్క యూదా మతస్థులు తీసుకుని వస్తే ఈయన అంటున్నాడు, మిమ్మల్ని ఆ యూదులు మిమ్మల్ని ఏమన్నా చేతబడి చేసి మీ మనసు తిప్పుతా వచ్చారా? మీరు అసలు ఎట్లా వెళ్ళిపోతా వచ్చారు వెనక్కి అని చెప్తూ, మేము క్రీస్తు సిలువ వేయబడిన క్రీస్తుని ఇంత స్పష్టంగా కళ్ళ కట్టినట్టు మీ ముందు పెట్టాము కదా, సిలువ వేయబడిన యేసుని మీకు అర్థమయ్యేటట్టు చెప్పాము, మీకు అన్ని రకాలుగా సిలువ వేయబడిన యేసుని ఆ లేఖనాల్లో నుంచి తీసి చూపిస్తా వచ్చాము, మీరు ఎలా తప్పిపోతా వచ్చారు అని ఈ ప్రశ్నతో ఆయన మొదలు పెడతా ఉంటున్నాడు. మొదలుపెట్టి ఈ గలతీ సంఘం వారిని ప్రాముఖ్యంగా ఈ 2వ వచనం నుంచి 18వ వచనం వరకు 4 వేరు వేరు దృష్టి కోణముల నుంచి, 4 వేరు వేరు పర్స్పెక్టివ్స్ నుంచి ఆయన వాళ్ళు చేసేది పొరపాటని, మనం కేవలం కృప ద్వారా రక్షించబడ్డాం, విశ్వాసం ద్వారా రక్షించబడ్డామే తప్ప మనం ఇంకేమీ చేయలేదు అనే విషయాన్ని చాలా స్పష్టంగా వాళ్ళకి గుర్తు చేస్తా ఉంటున్నాడు. ఆయన 2వ వచనంలో ఆయన మొదటిది వారిని అడుగుతా ఉంటున్నాడు, ఒక్కసారి మీ అనుభవంతో నాకు జవాబు చెప్పండి అని అంటున్నాడు. ఒక్క విషయం నాకు చెప్పండి అంతే చాలు. ఒకటి, మీరు గతంలో పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందారు కదా, ఏ రోజు మీ పాపాలు క్షమించబడతా ఉంటున్నాయో, ఎప్పుడైతే యేసుని రక్షకుడిగా మీరు ఎరుగుతా వచ్చారో ఆ రోజు మీరు పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందారు కదా. ఈ పరిశుద్ధాత్మ దేవుణ్ణి మీరు పొందిన ఆ దినాన్న మీరేమన్నా మంచి పనులు చేసినందుకు పొందారా, లేకపోతే విశ్వసించినందుకు పొందారా? ఈ విషయాన్ని ఆయన స్పష్టంగా వారిని అడుగుతా ఉంటున్నాడు. ఏ వ్యక్తినన్నా, ఏ విశ్వాసి, ఏ నిజమైన విశ్వాసినన్నా మనం ఒకవేళ వెనక్కి తీసుకెళ్లి ఇదే ప్రశ్న అడిగితే ఒక నిజమైన విశ్వాసి చెప్పేది ఖచ్చితంగా నేనేదో మంచి క్రియలు చేసినందుకు కాదు, నేనేదో మంచోడిని కాబట్టి కాదు, కానీ నేను యేసు ప్రభు నాకు సరిపోతాడని విశ్వసించినందుకు మాత్రమే. కనుక గత అనుభవం వైపు వారి మనసుల్ని ఆయన తిప్పుతా ఉంటున్నాడు. తిప్పి మీకు జవాబు తెలుసు కదా అని చెప్పి 3వ వచనంలో వారికి తెలిసిన జవాబు ఏంటంటే, మేము విశ్వాసం బట్టి నీతిమంతులమయ్యాము అని ఆ తెలిసిన జవాబుని తీసుకొని 3వ వచనంలో అంటున్నాడు. మరి ఇంత బుద్ధిహీనంగా ఏదైతే ఆత్మ ద్వారా ఆరంభించబడిందో దాన్ని మీరు శరీర శక్తితో ఎట్లా కొనసాగిస్తారు? ఒకవేళ గనక నువ్వు అది ఆరంభించుకుంటే నువ్వు కొనసాగించుకో, కానీ ఆత్మ ద్వారా ఆరంభించి దాన్ని పరిపక్వతకి తీసుకొని రావాలంటే ఆత్మశక్తి కావాలి, కానీ శరీర శక్తితో మీరు ఎలా చేస్తూ ఉంటున్నారు అని వారిని ప్రశ్నిస్తూ ఉంటున్నాడు. రెండోది, ఆయన 6వ వచనం నుంచి 9వ వచనం వరకు చూసినట్లయితే లేఖనాలను తీసుకొని వారికి ఇంకొక ప్రశ్నను అడుగుతా ఉంటున్నాడు. లేఖనాల్ని తీసుకొని ఆయన 6వ వచనంలో ఎట్లయితే లేఖనం చెప్తా ఉందో, అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడతా వచ్చింది. ఎంత చక్కటి మాట! అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడతా వచ్చింది. అంటే అబ్రహాము ఏదో చేసినందుకు నీతిమంతుడు అవ్వలేదు, కానీ ఆయన దేవుణ్ణి దేవుడుగా నమ్మేశాడు అంతే. అదే తన నీతికి కారణమైపోతా వచ్చింది. కేవలం తన వరకే కాదు, కానీ నమ్మిన వారందరూ కూడా, అబ్రహాములాగా నమ్మిన వారందరూ కూడా అబ్రహాము యొక్క పిల్లలవుతారు అని చెప్తూ ముందుకెళ్తా అంటున్నాడు. 8వ వచనంలో అన్యులకు కూడా ఇది వర్తిస్తుంది. ఎందుకు అని అంటే ప్రభు చెప్తా ఉంటున్న మాట, అబ్రహాంని దీవించేటప్పుడు ఈ భూలోక దేశములన్నీ నీ బట్టి ఆశీర్వదించబడతాయి అని చెప్తా ఉంటున్నారు. అంటే ఇది అన్యులకు కూడా చెందుతుంది ఈ నిబంధన. ఏంటంటే విశ్వాసం బట్టి నీతిమంతులుగా తీర్చబడ్డము అనేది ఇది అన్యులకు కూడా వర్తిస్తుంది అనే విషయాన్ని ఆయన 6వ వచనం నుంచి 9వ వచనం వరకు స్పష్టంగా చెబుతా ఉంటున్నాడు. కనుక మనము విశ్వసించడం బట్టి విశ్వాసి అవుతాం తప్ప మనం ఏదో చేసిన దాన్ని బట్టి మనం విశ్వాసులం అవ్వము అని చెబుతా ఉంటున్నాడు. ఇప్పుడు 10వ వచనము నుంచి 14వ వచనం వరకు మూడో దృష్టికోణమును మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏంటంటే ధర్మశాస్త్రం ఉంది వాస్తవమే, కానీ ధర్మశాస్త్రం ఎవరిని నీతిమంతులుగా చేయలేదు. ధర్మశాస్త్రానికి అసలు నీతిమంతులుగా చేసే శక్తే లేదు అని ధర్మశాస్త్రం గురించి ఆయన 10వ వచనం నుంచి 14వ వచనం వరకు మాట్లాడుతూ ఉంటున్నాడు. 10వ వచనంలో ఆయన అంటున్నాడు, ధర్మశాస్త్రం బట్టి ఒకవేళ పనిచేసి ధర్మశాస్త్రం బట్టి నీతిమంతుడు కావాలంటే దానికి ఒక షరతు ఏంటంటే, పూర్తి ధర్మశాస్త్రంలో ఉంటున్న నియమాలు అన్నీ చేయాలి, ప్రతి సమయము అన్ని నియమాలు చేయాలి. ఒకవేళ ఒక్క నియమం తప్పిపోయినా కూడా బైబిల్ చెప్తా ఉంటున్న మాట, ఒకవేళ ఈ ధర్మశాస్త్రమును చెయ్యకపోతే వాడు శాపగ్రస్తుడు అని బైబిల్ చెప్తా ఉంది. అంటే పౌలు గుర్తు చేస్తా ఉంటున్నాడు ఏంటంటే, వాస్తవమే ధర్మశాస్త్రం బట్టి ఎవరైనా నీతిమంతులు కావాలి అని అంటే ధర్మశాస్త్రం అంతా ప్రతి క్షణము నెరవేర్చగలిగి ఉండాలి. ఒకవేళ ఈ ధర్మశాస్త్రంలో ఒక్క క్షణం తప్పిపోయినా, ఒక్క నియమంలో తప్పిపోయినా వాడు శాపగ్రస్తుడే. కాబట్టి అందరూ తప్పిపోతా వస్తారు, ఎవరు చేయగలరు ఈ ధర్మశాస్త్రాన్ని అని చెప్తే ఈ శాపము మన మీద పడతా వచ్చింది. అయితే ఆయన ఆ పాత నిబంధన లేఖనాల్లోంచి తీసుకొని నీతిమంతుడు విశ్వాస మూలంగా బ్రతుకును అని రాయబడింది. కాబట్టి ధర్మశాస్త్రం ఏమో ఉట్టి శాపాలు పంచిపెడతా ఉంది. ఎందుకంటే ఒక్కడు కూడా ధర్మశాస్త్రాన్ని మొత్తాన్ని ప్రతి సమయం చేయలేడు. కాబట్టి ఇప్పుడు ఇదే బైబిల్ చెప్తా ఉంటున్న మాట, నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవిస్తాడు. అంటే ఒకడు నీతిమంతుడుగా ఎలా తీర్చబడగలడు, ఎలా నడవగలడు అని అంటే విశ్వసించిన దాన్ని బట్టే అతడు నీతిలో నడవగలడు తప్ప ధర్మశాస్త్రమును పట్టుకొని నడిచినందుకు ఒకడు ఎన్నడూ నీతిమంతుడు కాదు అనే విషయాన్ని చాలా చక్కగా ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన చెబుతా ఉంటున్న మాట, ఈ ధర్మశాస్త్రం ఏ ఒక్కడిని ఎప్పుడూ నీతిమంతుడుగా చేయలేదు. అయితే ధర్మశాస్త్రం చెప్తుంది, ఒకవేళ ఒక్క ఆజ్ఞ తప్పిపోయినా శాపం వస్తుంది. ఈ శాపము మనందరి మీద వస్తా వచ్చింది. ఈ శాపమే యేసు ప్రభు తీసుకుంటా వచ్చారు. కనుక మనం మంచి క్రియలను బట్టి ఏ మాత్రము కూడా రక్షించబడలేదు, మనం నీతిమంతులంగా తీర్చబడలేదు. కానీ విశ్వాసం బట్టే ధర్మశాస్త్రానికి ఎవరిని నీతిమంతుడిగా తీర్చే శక్తి లేదు అని మూడో దృష్టికోణాన్ని చెబుతా ఉంటున్నాడు. ఒకటి, వాళ్ళ గత అనుభవాన్ని గుర్తు చేశాడు. రెండు, అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానాన్ని గుర్తు చేశాడు. మూడు, ధర్మశాస్త్రం యొక్క చేతగానితనాన్ని, ధర్మశాస్త్రము మన నీతిమంతుడిగా చేసే సామర్థ్యం దాంట్లో లేనే లేదు అని గుర్తు చేశాడు. ఇప్పుడు నాలుగోది, 15వ వచనం నుంచి 18వ వచనం వరకు ఆయన సామాన్యమైన జ్ఞానము, సామాన్యమైన అవగాహనని ఆయన తీసుకొని వచ్చి వారికి ఇదే విషయాన్ని గుర్తు చేస్తూ ఉంటున్నాడు. 15వ వచనం నుంచి చూసినట్లయితే ఆయన అంటున్నాడు, ప్రతి దినములో మనం వాడుతున్న ఒక ఉదాహరణే తీసుకోండి అని చెబుతూ, ఒకవేళ గనక ఒక డీడ్ లేకపోతే ఒక వీలునామా రాసేశారు, లేకపోతే ఒక నిబంధన చేశారు, ఒక నిబంధన చేసి లేకపోతే ఒక వీలునామా రాసేసి అధికారపూర్వకంగా దాన్ని ముద్రించేసి మొత్తం అయిపోయిన తర్వాత భవిష్యత్తు దినముల్లో దాన్ని ఎవరు మార్చలేరు. ఎందుకు అనంటే అధికారపూర్వకంగా అది ఆమోదించబడింది కాబట్టి ఇంకా అది అట్లానే చెల్లుద్ది. ఇప్పుడు ఈ ఉదాహరణ తీసుకొని ఈయన చెబుతా ఉంటున్నమాట, అబ్రహాముని దేవుడు నీతిమంతుడిగా తీర్చాడు. ఎలా తీర్చాడు? విశ్వాసంను బట్టి తీర్చాడు. ఆయన ఏం చేయలేదు, విశ్వాసం బట్టి తీర్చాడు. కనుక అబ్రహాముతో దేవుడు ఒక నిబంధన చేసేసాడు. అబ్రహాము, నువ్వు నన్ను నమ్మావు, నేను నిన్ను నీతిమంతుడిగా తీరుస్తున్నా. ఇక్కడ అబ్రహాం నమ్మడం, దేవుడు నీతిమంతుడిగా తీర్చబడ్డం, ఇట్లాంటి ఒడంబడిక అయిపోయింది. ఇది అయిపోయిన 430 సంవత్సరాల తర్వాత మోషే ద్వారా ధర్మశాస్త్రం వచ్చింది. ఇప్పుడు ఈ ధర్మశాస్త్రం వచ్చినందుకు గతంలో ప్రభు ముద్రించి, ప్రభు ఆమోదించి, ప్రభు ఈ ఒప్పుకున్న నిబంధన ఒమ్మైపోతుందా అని ప్రభు అడుగుతా ఉంటున్నాడు. మోషే ద్వారా తీసుకుని వచ్చిన ఈ ధర్మశాస్త్రము ఇప్పుడు 430 సంవత్సరాల క్రితం దేవుడు పెట్టిన ఈ అద్భుతమైన నిబంధనని ఒమ్మి చేస్తుందా అని పౌలు గలతీ సంఘాన్ని అడుగుతా ఉంటున్నాడు. ఇంకో మాటలో అబ్రహాము ఈ రోజుకి నీతిమంతుడు ఎందుకు అనంటే తన కాలంలో దేవుడు అట్లా ముద్రించేశాడు. ఆ విధానంలోనే దేవుడు ఈ రోజు కూడా పనిచేస్తున్నాడు. అంతేగాని ఈ రోజు వచ్చింది ఆ పాత నిబంధనని ఒమ్మి చేయదు అని ప్రభు గుర్తు చేస్తూ ఉంటున్నాడు. తద్వారా మనం కూడా నేర్చుకోవాలి ఏంటంటే, మనం కేవలం కృప ద్వారా రక్షించబడ్డాం, కేవలము విశ్వాసం బట్టి రక్షించబడ్డాం, నీతి క్రియలను బట్టి కానే కాదు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మేము కృప ద్వారానే, నీ వాత్సల్యత ద్వారానే మేము రక్షించబడ్డామనే ఆ విశ్వాసముతో ఎన్నడూ మా క్రియలను ఆధారం చేసుకోకుండా నీ కృపనే ఆధారం చేసుకోవడానికి మాకు నేర్పిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.